జనసేన బీజేపీ కూటమిలో ఇంకా అన్ని సీట్లకు కూడా అభ్యర్థులను ప్రకటించలేదు. ఇప్పటికే అధికార వైసీపీ ఎంపీ ఎమ్మెల్యే టికెట్లకు అందరినీ కూడా ప్రకటించింది. కానీ కూటమి నుంచి మాత్రం ఇప్పటివరకు 144 సీట్లకే ప్రకటించారు. మిగిలిన సీట్లపై కసరత్తు చేస్తూ ఉన్నారు. లిస్ట్ రెడీ చేసుకున్న ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ ఫస్ట్ కూటమి గురించి జనసేన టీడీపీ పొత్తును ప్రకటించిన రోజున టీడీపీ 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది అధికారికంగా. అదే రోజు జనసేన కూడా 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఆ తర్వాత మళ్ళీ టీడీపీ కొంతమందిని ప్రకటించింది. కానీ ఇంతవరకు బీజేపీ మాత్రం అభ్యర్థులను ప్రకటించలేదు. జనసేన కూడా కొంతమందికి వర్క్ చేసుకోమని సంకేతాలు ఇచ్చింది. కానీ అధికారికంగా ఎటువంటి లిస్టు కూడా రిలీజ్ చేయలేదు. ఇంకా 31 మంది వరకు అధికారికంగా మూడు పార్టీలు కలిపి లిస్టును ప్రకటించాల్సి ఉంది. బీజేపీకి 10 స్థానాలను కేటాయించింది టీడీపీ. పొత్తులో భాగంగా బీజేపీ 10 స్థానాల్లో పోటీ చేస్తుంది, 10 అసెంబ్లీ స్థానాల్లో. కానీ ఇంతవరకు కూడా ఒక అభ్యర్థిని కూడా అధికారికంగా ప్రకటించలేదు. కానీ వర్క్ చేసుకోండి అంటూ కొంతమందికి మాత్రం సంకేతాలు ఇచ్చింది. ఆయా సీట్లలో ఎవరు పోటీ చేస్తున్నారు అనేది సూచనప్రాయంగా కొన్ని సంకేతాలు మాత్రమే ఇచ్చింది. కానీ అధికారికంగా ఎటువంటి లిస్టును కూడా రిలీజ్ చేయలేదు. ఈ నేపథ్యంలో ఒక లిస్ట్ను రెడీ చేసుకుని పెట్టుకున్నారు మిగిలిన అభ్యర్థులను వెల్లడించడానికి. టీడీపీ ఏ అభ్యర్థులతో లిస్ట్ రెడీ చేసిందో వివరించబోతున్నాను. అలాగే బీజేపీ, జనసేన కూడా ఎటువంటి లిస్ట్ను రెడీ చేసిందో నేను మీకు వివరించబోతున్నాను. టీడీపీ ఇప్పటికే 2 లిస్టులలో అభ్యర్థులను ప్రకటించింది, 2 లిస్టులు విడుదల చేసింది అభ్యర్థులతో. మూడో లిస్టులో టీడీపీ ప్రకటించబోయే లిస్టు ఏ విధంగా ఉంటుందో నేను మీకు వివరించబోతున్నాను. పలాస నుంచి గౌతు శిరీష పేరును టీడీపీ ఫైనలైజ్ చేసింది. ఇక ఎచ్చెర్ల నుంచి కళా వెంకట్రావు, ఎచ్చెర్ల నుంచి కిమిడి కళా వెంకట్రావు అనే పేరుని ఖరారు చేసింది. పాతపట్నం నుంచి కలమట వెంకటరమణ, చీపురుపల్లి నుంచి గంటా లేదా కిమిడి నాగార్జున, చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణపై గంటా శ్రీనివాసరావును పోటీ చేయించాలి అని టీడీపీ అధినేత కోరుతున్నారు. కానీ జిల్లాను మారటానికి గంటా శ్రీనివాసరావు అంగీకరించడం లేదు. ఈ నేపథ్యంలో ఆ సీట్ని ఇంకా కూడా ఖరారు చేయలేదు, ఇంకా సంప్రదింపులు జరుగుతూనే ఉన్నాయి. గంటా శ్రీనివాసరావు లేదా కిమిడి నాగార్జున, గత ఎన్నికల్లో కూడా కిమిడి నాగార్జున అక్కడి నుంచి పోటీ చేశారు. ఈసారి ఇద్దరులో ఎవరో ఒకరు పోటీ చేసే అవకాశం ఉంది. ఇక చీపురుపల్లి నుంచి శృంగవరపు కోట నుంచి కోళ్ల లలిత కుమారి పేరును ఖరారు చేసింది టీడీపీ. భీమిలి నుంచి గంటా శ్రీనివాసరావు లేదా భీమిలి సీట్ను బీజేపీకి అప్పగించే అవకాశం ఉంది. గంటా శ్రీనివాసరావును టీడీపీ అధినేత చీపురుపల్లి నుంచి పోటీ చేయమని అడుగుతున్నారు. కానీ గంటా విశాఖ జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచైనా పర్వాలేదు అని ఆయన అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో భీమిలి నుంచి ఒకవేళ గంటా శ్రీనివాసరావు అడుగుతున్నట్టు గంటాకి ఇచ్చే అవకాశం ఉంది, లేదా ఆ స్థానాన్ని బీజేపీ కూడా అడుగుతోంది. బీజేపీ భీమిలి స్థానం మాకు కావాలి అని అడుగుతున్న నేపథ్యంలో ఇస్తే గంటాకు లేదా బీజేపీకి కేటాయించే అవకాశం ఉంది. మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్నే ఖరారు చేసింది. సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఖరారు చేసింది. నర్సరావుపేట నుంచి డాక్టర్ బ్రహ్మారెడ్డి పేరును ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. చీరాల నుంచి తిరువేదుల శ్రీనివాస్, ఆలూరు నుంచి వీరభద్ర గౌడ్, అనంతపురం నుంచి ప్రభాకర్ చౌదరి, గుంతకల్లు నుంచి గుమ్మనూరు జయరాం, రాజంపేట నుంచి బత్యాల చెంగల్రాయుడు లేదా జగన్మోహన్ రాజు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పోటీ చేసే అవకాశం ఉంది. వీళ్ళిద్దరూ కూడా టికెట్ పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే రాజంపేట విషయంలో ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. బత్యాల చెంగల్రాయుడు, జగన్మోహన్ రాజు ఇద్దరిలో ఎవరో ఒకరి పేరును అనౌన్స్ చేసే అవకాశం ఉంది. రైల్వే కోడూరు పంతగాని నరసింహప్రసాద్, అజయ్ బాబు, అరవ శ్రీధర్ ముగ్గురు కూడా రైల్వే కోడూరు టికెట్ అడుగుతున్నారు. సో ఈ ముగ్గురులో ఎవరో ఒకరి పేరును ఖరారు చేసే అవకాశం ఉంది. సో మొత్తానికి టీడీపీ లిస్టును ప్రకటించే అవకాశం ఉంది. మా ప్రతినిధి కృష్ణమోహన్ మనకు అందుబాటులో ఉన్నారు. టీడీపీ లిస్ట్ గురించి మా ప్రతినిధి కృష్ణమోహన్తో మాట్లాడదాం. కృష్ణమోహన్, టీడీపీ మూడో లిస్టుపై ఎటువంటి కసరత్తు చేసింది? ఇప్పుడు మన దగ్గర ఉన్న లిస్ట్నే ప్రకటించే అవకాశం ఉందా? ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది?
రోహిత్, మొత్తం మీద అయితే తెలుగుదేశం పార్టీ అధినేత తన ప్రకటించాల్సిన 16 సీట్ల వ్యవహారంలో మాత్రం పూర్తిగా కసరత్తు అయితే చేస్తున్నారు. ఈరోజు కూడా ఉదయం నుంచి చాలామంది సీనియర్ నేతలతో నిన్న ప్రజాగళం సభ మీద మాట్లాడిన తర్వాత టికెట్ల వ్యవహారం మీద కూడా చాలా సీరియస్గా ఆయన చాలాసేపు ప్రస్తావించారు. సాయంత్రం ఆయన అక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్కు వెళ్ళిపోయారు. అయితే హైదరాబాదులో కూడా ప్రత్యేకంగా ఈరోజు రేపు టికెట్లలో ప్రకటించాల్సిన 16 సీట్ల వ్యవహారంలో ఖచ్చితంగా ఆయన ఆ పని మీదనే ఉన్నారు. వీటిల్లో చాలా వరకు కూడా చాలా ప్రపోజల్స్ ఆశావాహాలు ఉన్నప్పటికీ కొత్త ప్రపోజల్స్ కూడా కొన్ని పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. సీనియర్లని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమందికి కొన్ని కుటుంబాల్లో ఇవ్వాల్సిన ప్రాక్టికల్ ఇష్యూస్ ఉండడం వల్ల అక్కడ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఆ దిశగా కూడా చూస్తున్నారు. మ్యాక్సిమం బహుశా 2-3 రోజుల్లోనే, రేపు ఎల్లుండి లోపలనే తెలుగుదేశం తన 16 మంది ప్రకటించాల్సిన జాబితా ఏదైతే ఉందో ఆ కూటమిలో భాగంగా 144 స్థానాలు వీళ్ళు పోటీ చేస్తున్న నేపథ్యంలో 16 మిగిలి ఉన్నాయి కాబట్టి ఆ 16 స్థానాలకి టీడీపీ ఖచ్చితంగా పోటీకి రంగంలో దిగిపోతుంది. ఒకసారి కానీ ఏ స్థానాలు ఉన్నాయి కూడా చూసుకుంటే శ్రీకాకుళం నుంచి చూసుకుంటే మనకి పలాస పెండింగ్లో ఉంది. అక్కడ గౌతు శిరీష ఆయన ఆమె ఆశావాహిగా ఉంది. అక్కడ ఎచ్చెర్లలో కళా వెంకట్రావు తనకు సీటు రావాలంటారు, కానీ ఆ సీటు అక్కడ కుదరదని చెప్పి కళా వెంకట్రావుకి నిన్న కూడా చెప్పిన నేపథ్యంలో కళా వెంకట్రావు కూడా బయటకు వచ్చి చూస్తామన్నారు, పరిశీలిస్తామన్నారని చెప్పి ఆయన మౌనంగానే అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. సో కళా ఎచ్చెర్ల నుంచి కూడా కొత్త అభ్యర్థి రంగంలో దిగబోతున్నారు అనేది మనకు స్పష్టమవుతుంది. పాతపట్నం నుంచి కలమట వెంకట్రావు, అంటే శ్రీకాకుళంలో దాదాపుగా 3 సీట్లు తెలుగుదేశం ఇంకా ప్రకటించాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే విజయనగరం చూసుకుంటే చీపురుపల్లి గంటాని చీపురుపల్లికి పోమంటున్నారు. యాక్చువల్గా గంట ఈరోజు ఉదయం కూడా చీపురుపల్లికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నట్టుగా తన కార్యకర్తలతో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేశారు. మళ్ళీ ఇప్పుడు కొంత ఈక్వేషన్స్ ఆధారంగా భీములకే తిరిగి గంటాని పంపిస్తారని ఒక చర్చ కూడా జరుగుతుంది. సో చూడాలి, విజయనగరాన్ని పంపిస్తారా లేకపోతే విశాఖపట్నం భీమిలికి పంపిస్తారా అనే చర్చ కొంత జరుగుతుంది.
ఆనం భీమిలికి గంట బీజేపీ కూడా, కృష్ణమోహన్, బీజేపీ కూడా ఒక్కసారి మనం భీమిలి గురించి, చీపురుపల్లి గురించి, అంటే గంట గురించి మనం మాట్లాడుకుంటే భీమిలి ఆల్రెడీ బీజేపీ కూడా అడుగుతోంది.
గంటా శ్రీనివాస్ కానీ
సో గంటా శ్రీనివాసరావు కూడా భీమిలి నుంచి అడుగుతున్నారు, లేదా విశాఖ జిల్లాలో అడుగుతున్నారు. కానీ టీడీపీ అధినేత మాత్రం చీపురుపల్లి నుంచి పోటీ చేయమని అడుగుతున్నారు. సో అక్కడ బీజేపీకి ఇచ్చే అవకాశం ఉందా, లేదా గంటాకి ఇచ్చే అవకాశం ఉంటుందా?
అంటే బేసిక్గా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు స్థానాలు కూడా అక్కడ గట్టిగా ఆ భీమిలి స్థానం మీద మాకు కావాలని ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. టీడీపీ నుంచి ఒకవేళ పోటీ చేస్తే గంటా నుంచి పోటీ చేస్తారా, జనసేన నుంచి కానీ, లేదు బీజేపీ అభ్యర్థి కూడా అక్కడ రంగంలో ఉన్నారు, బీజేపీ నుంచి కూడా తమ అవసరమైన అభ్యర్థిని అక్కడ రంగంలో ఉంచాలని చెప్పి చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నారు. అయితే ఈ మూడు స్థానాల్లో ఎంతవరకు ఎవరికి తగ్గుతుంది అనేది చూడాలి. అయితే ఫైనల్గా అక్కడ మాత్రం గెలుపు గుర్రం అవతల అవంతి శ్రీనివాస్ ఉన్నారు. అవంతి శ్రీనివాసరావుని ఢీకొట్టగలిగిన వ్యక్తి ఎవరైతే ఉంటే వాళ్ళ విషయంలోనే మూడు కూటమి కూడా మొగ్గు చూపే పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ దిశగానే అయితే ఇప్పటి వరకు జరుగుతున్న వ్యవహారంలో బీజేపీ ఇప్పుడు దాకా కూడా ఏ అభ్యర్థికి సంబంధించిన ఒక్క క్లూ కూడా బయటికి ఇవ్వడం లేదు. కొన్ని స్థానాల వరకు ఇంటర్నల్గా చెప్తున్నారు తప్పితే బీజేపీ తన అభ్యర్థులు 10 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా క్లారిటీ రాలేదు. ప్రతి వ్యవహారంలో వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, ఏదైనా ఉంటే అధిష్టానం చూసుకుంటుంది, ఢిల్లీ పెద్దలు చూసుకుంటున్నారు, మా దగ్గర లేదు అని వాళ్ళ ప్రస్తావనలకి వాళ్ళ ప్రపోజల్స్ అన్నీ కూడా వెళ్ళాయి. కానీ వాటిలో ఫైనల్ చేయాల్సింది ఢిల్లీ నుంచే అని చెప్తున్న పరిస్థితి ఉంది.
రైట్.
కాబట్టి భీమిలి లాంటి సెంటర్లో 3 స్థానాలు కోరుకుంటున్నారు, మిగతా సెంటర్లో 2-3 కూడా 2 జనసేన టీడీపీ మధ్య కూడా కొంత వారుతుంది. కొన్ని స్థానాల్లో టీడీపీ బీజేపీ మధ్య కూడా కొంత పోటీ జరుగుతున్న పరిస్థితి కూడా మనం చూడాలి రోహిత్. అయితే ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మాత్రం వ్యవహారం జరుగుతున్న దీంట్లో మాత్రం భీమిలికి సంబంధించిన వ్యవహారంలో కొంత గంటాకిస్తారా లేకపోతే ఎలా చీపురుపల్లికి పంపిస్తారా గంట అనేది కూడా చూడాలి. అలాగే బీజేపీ అభ్యర్థి కూడా అడుగుతున్నారు కాబట్టి ఏ కూటమిలో వాళ్ళు ఏ పార్టీకి కేటాయిస్తారనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక శృంగవరపు కోటలో కోల లలిత కుమార్ ఉంది, ఆమె కూడా ఆశావాహిగా ఉంది. అక్కడ కూడా జనసేన కొంత పట్టుబడుతున్న నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇందాక మనం మాట్లాడుకుంటున్ననే భీమిలి విశాఖపట్నం జిల్లా సరికి వచ్చేసరికి భీమిలి పెండింగ్లో కనబడుతుంది. దాన్ని ఎవరికి కేటాయిస్తారు, ఏ పార్టీకి భీమిలి వెళ్ళిపోతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి. ఇక నెల్లూరుకు సంబంధించి అన్ని స్థానాలు క్లియర్ అయినప్పటికీ కూడా ఒక సర్వేపల్లి పెండింగ్లో ఉంది. సర్వేపల్లి బహుశా సోమిరెడ్డి కుటుంబానికే ఇస్తారు. ఈసారి సోమిరెడ్డిని కాకుండా తన కోడల్ని రంగంలో దించితే ఎలా ఉంటుంది అనేది chandrababu ఆలోచిస్తున్నారు. కోడలి పేరు శృతి, ఆ పాపని తీసుకుని వచ్చి సర్వేపల్లిలో ఉంచితే వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా కూడా సోమిరెడ్డి చేయడానికి ఈజీగా ఉంటుందని ఒక చర్చ జరుగుతుంది. కానీ మొత్తం మీద అయితే మాత్రం ఫైనల్గా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుటుంబంలోనే సర్వేపల్లి టికెట్ మాత్రం వెళ్ళే పరిస్థితి ఉంది. పోటీ చేసే సోమిరెడ్డి పోటీ చేస్తారా లేకపోతే తన కోడలు పోటీ చేస్తారా అనేది మాత్రమే పెండింగ్లో ఉంది. అది మాత్రం బహుశా రేపు ఎల్లుండో క్లియర్ అయ్యే పరిస్థితి అయితే ఉంది. ఇక కృష్ణా చూసుకుంటే పెనమలూరుకు సంబంధించిన వ్యవహారం మనం చూస్తున్నాం, చాలా హాట్గా ఉంది. పెనమలూరులో బోడే ప్రసాద్కి సీట్ ఇస్తారా లేకపోతే దేవినేని ఉమాకి ఇస్తారా అనే ఒక చర్చ జరుగుతుంది. కొత్త పేర్లు కూడా కొత్త పేర్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. కొంత లాబీ వ్యవహారంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ దగ్గర లాబీయింగ్ జరుగుతోంది అనేది కొంత జరుగుతుంది. యువనేతలు కూడా టీడీపీ అక్కడ పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. అలాగే దేవినేని కుటుంబంలో కూడా కొంతమంది మహిళలు పోటీకి ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పెనమలూరు విషయం కొంత బహుశా రేపు ఎల్లుండి లోపల అది క్లారిటీ వచ్చే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇక మైలవరంలో దాదాపుగా వసంత కృష్ణప్రసాద్కి క్లియర్ అయినట్టుగా చెప్తుంది. వసంత కృష్ణప్రసాద్ పోటీ చేస్తే నేను ఇక్కడ పోటీ చేస్తాను, లేదనుకుంటే నేను రాజకీయాలు తప్పుకుంటానని చెప్పిన నేపథ్యంలో ఫైనల్గా మైలవరం మాత్రం వసంత కృష్ణప్రసాద్కి వెళ్లే పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇక గుంటూరు నుంచి చూసుకుంటే నర్సరావుపేట పెండింగ్లో ఉంది. నర్సరావుపేట వ్యవహారంలో కూడా అక్కడ డాక్టర్ బ్రహ్మారెడ్డి ఆయన సీరియస్గా తనకు సీటు కావాలని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు కూడా ఇతర అంటే అవతల వైసీపీలో ఉన్న అభ్యర్థికి ధీటుగా ఉండే అభ్యర్థి కోసం వాడు చూస్తున్నారు. సర్వేస్లో కొంత వెనకబడి ఉన్న నేపథ్యంలో ఈ వ్యవహారాలన్నీ కూడా ఆచితూచి అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. చీరాలలో శ్రీనివాస్ కూడా తన సీటు దాదాపుగా ఖరారైందని చెప్పుకుంటున్నారు, కానీ ఇక్కడ కూడా పెండింగ్లో ఉంది. చీరాల విషయంలో కూడా కొంత పెండింగ్ పెట్టే పరిస్థితి అయితే ఉంది. ఇక కర్నూలు జిల్లాలో ఆలూరు వ్యవహారంలో కూడా ఇంకా లెక్క తేలలేదు. ఇక్కడ వీరభద్ర గౌడ్ ఉన్నారు, ఆయన కాకుండా వేరే ఎవరికైనా ఇస్తామా, ముంగుమూరు జయరాంకు సంబంధించిన అభ్యర్థిని ఎవరైనా అక్కడ రంగంలో పెడతామా అనే ఒక చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అనంతపూర్ జిల్లాకు వచ్చేసరికి అనంతపూర్ సిటీ అయితే ప్రభాకర్ చౌదరికి ఇస్తారా, లేకపోతే వేరే ఎవరైనా యంగ్ లేడీస్కి, యంగ్ సిస్టమ్గా వచ్చిన లేడీస్కి కొంత ఇస్తారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. కొన్ని విద్యా సంస్థల అధినేత కూడా అక్కడ పోటీలో ఉన్నారనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. కానీ ఎక్కడ ఫైనల్ ఉంది. కానీ ప్రభాకర్ చౌదరికి అక్కడ గతంలో కూడా ఆయన పోటీ చేశారు, గతంలో ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు కాబట్టి ఎక్కువ ఛాన్సెస్ ప్రభాకర్ చౌదరికి ఉన్నట్టుంది. కానీ కొన్ని ప్రయోగాలు, కొన్ని ఈక్వేషన్స్ మాత్రం వర్కౌట్ చేస్తే మాత్రం అక్కడ సీటు మారే పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. గుంతకల్లు గుమ్మనూరు జయరాంకి దాదాపుగా అంటే మంత్రిగా ఉన్న వైసీపీ మంత్రి తెలుగుదేశంలో జరిగారు కాబట్టి గుమ్మనూరు జయరాంకి దాదాపుగా ఖరారైన పరిస్థితి అయితే ఉంది. ఇక రాజంపేట విషయంలో కూడా కొంత జరుగుతుంది. రాజంపేటలో కూడా జనసేన టీడీపీ మధ్య ఆ సీటు కోసం కొంత ఫైట్ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. రాజంపేటలో ఎవరికి ఇస్తారు? రాజంపేటలో ఇస్తే చెంగాల రాయుడికి ఇస్తారా లేకపోతే జగన్మోహన్ రాజుకి ఇస్తారా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. జనసేన నుంచి కూడా ఒక రాజుల కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి అక్కడ పోటీలో ఉన్నారు. సో రాజంపేటది ఇప్పట్లో కూడా రేపు ఎల్లుండో తేలే పరిస్థితి అయితే ఉంది. రైల్వే కోడూరులో కూడా ఇక్కడ కూడా ఆశావాహులు చాలా మంది కనపడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీంట్లో నరసింహప్రసాద్ కనపడుతున్నారు, అజయ్ బాబు కనపడుతున్నారు, అరవ శ్రీధర్ ఉన్నారు. సో దీంట్లో ఇట్లా 16 స్థానాల్లో ప్రకటించాల్సిన 16 స్థానాల్లో కూడా ఒక సీటు అటు వెళితే ఇంకో సీటు అడ్జస్టబుల్కి ఏది చేసుకోవాలి అంటే దాంట్లో బీజేపీతో పొత్తులో, జనసేన పొత్తులో భాగంగా ఎక్కడ ఆ సీట్లకు సంబంధించిన వ్యవహారంలో కొంత క్లారిటీ వస్తుంది అనేది, రేపటికి కొంత క్లారిటీ వస్తుంది అనేది టీడీపీ వర్గాలు బలంగా చెప్తున్నాయి.
Right
ఈరోజు కూడా రాత్రి ఉదయం నుంచి కూడా chandrababu ఈ వ్యవహారాల మీద కూర్చున్నారు. హైదరాబాద్ చేరినప్పుడు కూడా హైదరాబాద్లో కూడా దీనికి సంబంధించి ఆశావాహులందరూ కూడా చాలామంది హైదరాబాద్కి chandrababu ఇంటికి వెళ్ళి కలిసే ప్రయత్నాల్లో నిమగ్నమైన పరిస్థితి ఉంది. రోహిత్.
రైట్ కృష్ణమోహన్, టీడీపీ ప్రకటించబోయే పెండింగ్లో ఉన్న 16 నియోజకవర్గాల గురించి వివరాలు చూసాం. ఒకసారి బీజేపీ గురించి కూడా మాట్లాడుకుందాం. బీజేపీ కూడా ఇంతవరకు అధికారికంగా లిస్టు ప్రకటించలేదు. బీజేపీ 6 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుంది, 10 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తుంది. కానీ అధికారికంగా ఇంతవరకు కూడా ఎవరు అభ్యర్థులని ప్రకటించలేదు. కొంతమందిని మాత్రం అక్కడి నుంచి వర్క్ చేసుకోండి అని చెప్పింది. కానీ 8 మందితో కూడిన లిస్టును బీజేపీ సిద్ధం చేసి ఉంచిందని తెలుస్తోంది. ఒకసారి కృష్ణమోహన్ దగ్గర లిస్ట్ ఉంది. కృష్ణమోహన్, ఇప్పటి వరకు రెడీ చేసిన లిస్ట్ ఏంటి, ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంటుంది బీజేపీ?